హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR blogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మటన్ బ్రెయిన్ ఫ్రై అనమాట. దీన్నే బేజా ఫ్రై అని కూడా అంటారు. ఇది ఎక్కువ చిన్నపిల్లలకి తినిపిస్తే చాలా మంచిదని చెప్పొచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను బ్రెయిన్ ఇట్లా పసుపు నీళ్ళలో వేసి మంచిగా మరిగించుకున్నాను అనమాట. ఇలా చేస్తే కొంచెం మంచిగా వాష్ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఈ వాటర్ని అంతా రిమూవ్ చేసేసి బ్రెయిన్ని తీసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలా చేస్తే ఎలాంటి క్రిములు ఉండకుండా నీట్గా వాష్ అయిపోతుంది అనమాట. సో ఆ తర్వాత పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత ఈ ఆయిల్ హీట్ అయినాక అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది కొంచెం చిటపటలాడాక అందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 2 మిర్చీలను ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. వీటిని ఒకసారి బాగా కలుపుకున్నానండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం కరివేపాకుల్ని వేసుకోవాలన్నమాట. ఒక రెమ్మ అట్లా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న పసుపు అలాగే దీంతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న రెండు ఇంగ్రీడియంట్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇవి రెండు పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. సో నేనైతే మా బాబు కోసం ఫ్రై చేస్తున్నా కాబట్టి కొంచెం తక్కువనే వేసుకున్నాను ఉప్పు కారం. సో ఇలా వేసుకున్న తర్వాత వీటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందు మరిగించి పెట్టుకున్న నీళ్ళల్లో మంచిగా వాష్ చేసుకున్నాం కదా, ఆ బ్రెయిన్ని ఇందులోకి కొంచెం చిన్న చిన్నగా పీసెస్ లాగా చేశాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా నార్మల్గా పీసెస్ లాగా చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి అంతా కలిసే విధంగా. అలాగని మరీ ఎలా పడితే అలా కలిపితే చిట్లిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో నెమ్మదిగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా బ్రెయిన్ ఫ్రై లేదంటే బేజా ఫ్రై రెడీ అయిపోయినట్టే అండి. తప్పకుండా ట్రై చేయండి. దీనిని ఎగ్ బుర్జీ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఇష్టపడని వాళ్ళు అలా చేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. పిల్లలకి తప్పకుండా పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.